ఈ రోడ్డు సున్నబట్టి బుచ్చి రోడ్డు ఇది. ఒకప్పుడు తెలుగుదేశం రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి నేను పార్టీలో ఉన్నాను. ఆ రోజు నుంచి దగదర్తి నుంచి బస్సు వచ్చినా ట్రాక్టర్ వచ్చినా చెన్నూరులో ఆగాల్సిందే, అంటే మధ్యలో క్రాస్ అయ్యేదానికి లేదు, అంత దరిద్రంగా ఉన్నది. ఈ మలుపుల్లో ఈ చెట్టుల్లో ఎక్కడ ఏదొస్తుందో యాక్సిడెంట్లు, గందరగోళం. ఈ దగదర్తిలోనే రెండు వర్గాలకు చెందిన నాయకులు ఉన్నారు. ఎంతోమంది ఎవరో ఆ పార్టీ ఈ పార్టీ ఎమ్మెల్యేలు వచ్చారు, అంతా వచ్చారు. ఈ పార్టీ ఈ రోడ్డు ఎప్పుడూ చే దీని గురించి ఆలోచించిన వాళ్ళు కాదు, దీన్ని చేసిన వాళ్ళు కాదు. తుమ్మల పెంట రోడ్డు కాడ స్టార్ట్ చేశాడు పాదయాత్రతోటి మన గోల్డెన్ ఎమ్మెల్యే కావలి కృష్ణారెడ్డి గారు. ఇదే సెంటర్లో ఈ రోడ్డు ఇక్కడే మీటింగ్ పెట్టి స్టార్ట్ చేశాడు. పరుగులు తీయించాడు కా కాంట్రాక్టర్లని. మీకు బిల్లులు రాకపోతే నే నాది హామీని పార్టీని చూడలేదు అక్కడ కూడా ఆయన. ఏ పార్టీ కాంట్రాక్టర్లైనా జనాలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో పరుగులు తీయించి ఈ రోజు చూడండి పోండి, తురిమెర్ల బుచ్చి దాకా కళకళలాడుతుంది రోడ్డు, పరుగులెత్తింది అమిత దగ్గరగా. ఇక్కడ కొంచెం ల్యాండ్ కొంచెం ప్రాబ్లం, అది కూడా నాయకుల ప్రాబ్లంతోనే అక్కడ సరిగా జరగక కొంచెం ఉంది. అది కూడా ఈ టైంలో అయిపోద్ది. నెంబర్ వన్ ఎమ్మెల్యే ఈ పని చేసిన మా కావ్య కృష్ణారెడ్డి మా ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు.